తెలుగువారి స్వాతంత్ర ఇచ్చ, పోరాట పటిమని తెలియజేసే మూడు సంఘటనలు చాలా తక్కువ వ్యవధిలో దాదాపు ఒకే ప్రాంతంలో సంభవించడం గర్వకారణం. అందులో మొదటిది పల్నాడు పుల్లరి ఉద్యమం, రెండవది చీరాల పేరాల ఉద్యమం, మూడవది పెదనందిపాడు ఉద్యమం. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి డిసెంబర్లో అహ్మదాబాద్లో జరిగిన కాంగ్రెస్ మహాసభలో పన్నుల నిరాకరణ తీర్మానాన్ని ఆమోదించారు. దీంతో గుంటూరు జిల్లాలో నడపాలని తెలుగు ప్రాంతపు కాంగ్రెస్ కమిటీ నిర్ణయించింది. గాంధీజీ విధించిన అన్ని షరతులను పాటిస్తూ పెదనందిపాడు ఉద్యమం ద్వారా భారతదేశంలో మొట్టమొదటిసారిగా శాసనోల్లంఘన జరిగింది. పెదనందిపాడు ఫిర్కాలోని పద్దెనిమిది గ్రామాలు ఈ ఉద్యమంలో పాల్గొన్నాయి. ఈ ఉద్యమానికి గొప్ప నాయకత్వం అందించిన వారే మన పర్వతనేని వీరయ్య చౌదరి. నేడు అంటే ఫిబ్రవరి ఎనిమిది ఆ మహనీయుడి వర్ధంతి. భారతదేశ స్వాతంత్ర పోరాటంలో బ్రిటిష్ పాలకులను గడగడలాడించిన ఉద్యమాల్లో ఒకటిగా పెదనందిపాడు పన్నుల నిరాకరణ ఉద్యమం చరిత్రలో నిలవడమే కాక పర్వతనేని వీరయ్య చౌదరికి ఆంధ్ర శివాజీగా ఖ్యాతిని తెచ్చిపెట్టింది. పర్వతనేని వీరయ్య చౌదరి గుంటూరు జిల్లా పెదనందిపాడులో పద్దెనిమిది వందల ఎనభై ఆరులో అక్టోబర్ నాలుగున జన్మించారు. ఆయన తండ్రి పేరు లక్ష్మయ్య, తల్లి పేరు అంకమ్మ. చిన్నతనంలోనే సంగీతంలో శిక్షణ పొందిన వీరయ్య చౌదరి హరికథ విద్వాంసుడిగా గుర్తింపు పొందారు. గ్రామాలలో కచేరీలు, బుర్రకథలు ఏర్పాటు చేసి ప్రజలలో దేశభక్తిని రగిల్చేవారు. ఆయన ప్రభావం వల్ల గ్రామాలలో ప్రజలు మిలిటరీ కవాతులకు భయపడే పరిస్థితి తొలగిపోవడమే కాక బ్రిటిష్ సైన్యంలో అలాగే వారికి విధేయులుగా పనిచేసిన సీతాపతి వంటి వారిలోనూ దేశభక్తిని రగిలించారు. గాంధీ సిద్ధాంతాలకు ఆకర్షితుడై స్వాతంత్రోద్యమంలోకి దూకిన పర్వతనేని పన్నుల సహాయ నిరాకరణ ఉద్యమాన్ని ముందుండి నడిపించారు. పెదనందిపాడు ఉద్యమం మొదలయ్యే సమయానికి దుగ్గిరాల గోపాలకృష్ణయ్య, గొల్లపూడి సీతారామశాస్త్రి, ఉన్నవ లక్ష్మీనారాయణ, మాడభూషి వేదాంతం నరసింహాచార్యులు జైలులో ఉన్నారు. కొండా వెంకటప్పయ్య అనారోగ్యంతో ఉన్నారు. అలాంటి ప్రతికూల సమయంలో ఉద్యమాన్ని శాంతి మార్గంలో నడిపించి అందరి దృష్టి పెదనందిపాడుపై పడేలా చేసిన కార్యదీక్ష పరాయణుడు మన పర్వతనేని వీరయ్య చౌదరి. స్వాతంత్రోద్యమంలోని అన్ని ఘట్టాల్లోనూ కీలక పాత్ర వహించిన పర్వతనేని వీరయ్య చౌదరి పెదనందిపాడులో ఆరు వేల మంది యువకుల్లో శాంతి సేనను ఏర్పాటు చేశారు. అన్ని గ్రామాల్లో విస్తృతంగా ప్రచారం చేస్తూ ప్రజల్ని శాంతియుతంగా పన్నుల నిరాకరణకు సిద్ధం చేశారు. ఉద్యమం ఉధృతం కావడంతో ఉలిక్కిపడిన బ్రిటిష్ ప్రభుత్వం ప్రత్యేకంగా అదనపు కలెక్టర్ రూదర్ఫర్డ్ను రంగంలోకి దింపింది. అతడు రిజర్వ్ పోలీసులను, బ్రిటిష్ సైన్యాన్ని రప్పించి ప్రజల్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేశాడు. బ్రిటిషర్లు ప్రజలపై శాంతి సైనికుల కారణంగా ప్రజలు ఎవరూ సహనం కోల్పోలేదు. ప్రజలు ఏ విధంగా లొంగకపోవడంతో రూదర్ఫర్డ్ మతాలు, కులాలు పరంగా చీల్చడానికి ప్రయత్నించాడు. ప్రజలు మాత్రం ఎలాంటి అంతరాలు లేకుండా అంతా ఏకతాటిపై నిలబడ్డారు. అహింసా పద్ధతుల్లోనే ఆంగ్లేయులకు ముచ్చెమటలు పట్టించారు. ఈ విధంగా పర్వతనేని వీరయ్య చౌదరి పెదనందిపాడు ప్రజల్ని పన్నుల నిరాకరణలో దేశానికి మార్గదర్శకులుగా నిలిచారు. పన్ను నిరాకరణ ఉద్యమం ఉధృతంగా సాగుతూ ప్రజలలో అపూర్వ చైతన్యం వెల్లివిరుస్తుండగా చౌరీ చౌరా ఉదంతంలో కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ పెదనందిపాడు ఉద్యమాన్ని నిలిపివేయవలసిందిగా ఆదేశించింది.
గాంధీ మహాత్ముడి నిర్ణయంతో ప్రజలలో ఉవ్వెత్తున ఎగిసిపడుతున్న స్వేచ్ఛాకాంక్ష జ్వాలలపై నీళ్లు చల్లినట్లయింది. ఈ పరిస్థితి వీరయ్య చౌదరి వంటి ఆత్మాభిమానం కలిగిన నేతలను బాగా కలవరపెట్టింది. సుమారుగా వంద గ్రామాలలో తన సారథ్యంలో ప్రారంభమై నాలుగు నెలల పాటు ఉధృతంగా సాగిన ప్రజా ఉద్యమం ఒక్కసారిగా నీరుగారిపోవటం వీరయ్య చౌదరి సున్నిత హృదయాన్ని గాయపరిచింది. అంతే, ఆ తరువాత ఆయన ఎప్పుడూ ప్రజా జీవితంలోకి రాలేదు. ఆంధ్ర శివాజీగా పేరు తెచ్చుకున్న వీరయ్య చౌదరి ఫిబ్రవరి ఎనిమిదిన కాలధర్మం చేశారు. ఒకే ఒక ఉద్యమంతో అచిర కాలంలోనే అజరామరమైన ఖ్యాతిని గడించిన వీరయ్య చౌదరి నిస్వార్థ నిరాడంబర జీవితం మనందరికీ సదా ఆదర్శం.